ఇవాళ వచ్చేసి ఏంటంటే Benhur పైన అయితే లూజ్ మోషన్స్ గోలీ అనమాట.
అమ్మ బాబాయ్,
ఆ గ్యాప్ లేకుండా దెబ్బ దెబ్బ తినాలా? త్రీ
ఇంకా కొంచెం వేయాలన్నా, గింత తక్కువ ఉంటే కష్టం.
ఏ లే మంచిదే, ఫ్రెష్ మా డాడీ తెచ్చింది.
బిర్యానీ ఎప్పుడు తింటే ఎప్పుడు తింటే గంతగానం పెట్టుకుంటున్నావు ఎందుకు?
తినని రాదు, తిన్నాక ఆయనకే తెలుస్తుంది.
దా ఇక్కడ రా, ఆడ Benhur పులిని చూపి. సో గైస్ బిర్యానీ అయితే తినేసిన తర్వాత మంచి జబర్దస్త్. ఇప్పుడు థమ్స్అప్ తాపియానికి అయితే మనం ప్రెజెంట్ తీసుకోవాలి.
చాలా మెచ్చుకుంటుండే ఇవాళ
ఇప్పుడు అలాగే ఉంటదా?
థమ్స్అప్ తెప్పి అన్నాను ఫస్ట్. అరే ఎందుకన్నా నువ్వు
ఎందుకన్నా అంటే అది అట్లా అవుతుంది. థమ్స్అప్ వదిలే, ఇది ఎట్లుంది? గురుగురు అంటుందా అంటుందా గురుగురు? అరే అరే
What's going on?
Ding ding. Bathroom డార్ పోయి. చెప్పండి.
కడపందా వస్తుంది.
ఈడ ఎమోషనల్ మ్యూజిక్ వేయండి. Welcome back to Pareshan family. ఇలా వచ్చేసి ఏంటంటే Benhur పైన అయితే లూజ్ మోషన్స్ గోలీ అనమాట.
అమ్మ బాబాయ్.
సో అందరికీ అయింది. సో Benhur ఒకడే మిలిగి ఉన్నాడు. దీని గురించి స్పెషల్లీ నేను ఏమంటా, బిర్యానీ అయితే మా డాడీ నిన్న ఫంక్షన్ పోయినప్పుడు అయితే బిర్యానీ తీసుకొని వచ్చిండు. వానికి బిర్యానీ అంటే నిన్న అంటే మంచిగానే ఉంటుంది, పొద్దున పొద్దున అవుతుందా. సో గైస్ నేను కూడా ఇప్పుడు ఏం చేద్దామంటే బిర్యానీ పోటీ అని చెప్తా. సో బిర్యానీ పోటీ అని చెప్పేసి ఈ లూజ్ మోషన్స్ గోలి ఆ బిర్యానీలో కలిపేస్తా. అయితే
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం తిన్నా ఇది ఇప్పుడు ఇదే నువ్వు ఇట్లా వేసుకురమ్మన్నావు కదా.
సరే ఎవరో ఒకరు తినేరి. సో గైస్ ప్రెసెంట్ అయితే బిర్యానీ ఇంకా అది కలిపిన తర్వాత మీరు చూడర్రి ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పి హారికకు స్పందనకు Benhur కూర్చోబెడతా. సో వీళ్ళిద్దరు ప్లేట్లు ఉండదు, Benhur ప్లేట్లు ఉంటుంది. సో Benhur అయితే బిర్యానీ అంటే చస్తాడు. సో చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది అండ్ థ్రిల్లింగ్ ఉంటుంది. దాని తర్వాత ఉంటుంది చూడు డుమ్ టప్ టప్ డుమ్ టప్ టప్. సో గైస్ ఫైనల్ అయితే నేనైతే ఇది కలిపేస్తా అనమాట. దాంట్లో కలిపేసినాక చూపిస్తాను. Benhur Benhur ప్లేట్ తీసుకో ఫస్ట్.
Benhur ప్లేట్ ఇది అదే అదే
అవసరం లేదు, అట్లనే సేమ్ పెట్టుర్రి, నేను చెప్తా.
ఓ
గైస్ చూడండి,
అది కనిపిస్తుంది
ఇంకోటి ఏదో అది కలిపేయచ్చు మనం.
కలిపేయచ్చు.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ అనుకోరు, గాలి పిచ్చోళ్ళు అనుకోరు. వాడు బిర్యానీ అంటే ఇంకా మెంటల్ ఇష్టం వానికి.
తినాడు ఇంకోసారి.
నెక్స్ట్ టైం నా మీద ఎన్ని
నువ్వు ఏమి ఇచ్చినా తినడు ఇక. నువ్వు ఏమి ఇచ్చినా ముట్టుకోడు.
అట్లనే వేసాను కరిగిపోతే.
ఏ కరగదు, నీళ్ళ
ఏ కరగదు.
ఇంకా కలిపే
కొంచెం గ్రేవీ వేసి మీద
వద్దు, గ్రేవీ గ్రేవీ అవసరం, గ్రేవీ అవసరం. మీకు కూడా ప్లేట్లు వేసేస్తా.
ప్లేట్ నేను పట్టుకుంటే
ఇక నువ్వు పట్టుకో.
ఏ ప్లేట్లు కలిపేయాలా మీరు, అంతా చచ్చిపోతారు వీళ్ళు.
అదే
చాలా నా లెక్క తినడు. మనం నాకు తెలుస్తుంది.
ఏంది?
సో గైస్ ప్రెసెంట్ అయితే మీరు ముగ్గురు ఇట్లా కూర్చోాలి, నేను వానికి పిలుచుకొని వస్తా. పిలుచుకొని
ఇది ఇది వేరే వాళ్ళు పట్టుకొని తిన్నుంది.
కింద కింద పెట్టు. ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పి, దమ్ముంటే రండి ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పి.
కాదు మధ్యలో పెట్టేసాను.
ఆయనది ఈడు ఉంటుంది.
సో గైస్ ఇది Benhur Benhur plate,
ఇది Benhur plate.
So guys next level అయితే అవుతుంది అనమాట. సో దుకాణం అయితే మొత్తం ఓపెన్ అయిపోతుంది. కింద బాత్రూమ్ డోర్లు కూడా లాక్ చేస్తా, ఏడ పోయి కూర్చుంటాను నేను కూడా చూస్తా. సో ఇప్పుడైతే ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అవుతుంది అనమాట. సో ఫుడ్ ఛాలెంజ్ గురించి అరే
వచ్చేసా.
ఇది గెలిచినాం అనుకో పైసలు వాళ్ళకి పోతాయి, మనం గెలవాలి. మనం గెలిచినాం అనుకో మన ఇజ్జత్కి సవాలు. ఇద్దా ఏం లేదు, వాళ్ళంట ఫుడ్ ఛాలెంజ్ పెడితే నీతో పోటీ పెట్టుకొని నీకంటే ముందు తింటారంట.
ఎందుకు ఏం చేయాలా?
నా గురించి చెప్పలేదా బాబుకి?
హే అనుకుంటున్నావు, జరుగురి కొంచెం జరుగురి, వాని మధ్యలో కూర్చోబెడతా.
మూడు ప్లేట్లు తినేస్తా ఒక్కొని.
ఇంకో ఏమంటే దమ్ముంటే నీ చైన్ ఇస్తావా నాకు అంటుంది. వాళ్ళు నీకంటే ముందు తింటుందా? కూర్చో.
ఆ మూడు ప్లేట్లు తినేస్తాను.
మూడు ప్లేట్లు తినేస్తాడు.
Sir, your god sir, god.
దా కూర్చో. సో గైస్ Benhur అయితే మొత్తం అయితే ఎందుకంటే ఇక Benhur Benhur ప్లేట్లో మీరు చూడొచ్చు ఎక్కువ ఉంది అన్న, వాళ్ళ ప్లేట్లో తక్కువ ఉంది. మీకు ఒక్కొక్క ముద్ద వేయాలా లేకపోతే అయినా కానీ నడువురి బెనరే తినేస్తాడు. ఆగా త్రీ టూ వన్ అని చెప్తా, అప్పుడు ఆ గ్యాప్ లేకుండా దెబ్బ దెబ్బ తినాలా. త్రీ అమ్మ వానికి ఒక చేయికి ఒక పెద్ద పెద్ద ముద్ద వస్తుంది.
అన్నం ఇంకా కొంచెం వేయాలన్న, గింత తక్కువ ఉంటే కష్టం.
ఏ లే మంచిదే, ఫ్రెష్ మా డాడీ తెచ్చింది.
ఆలోచించి తిను
అరే తినో జల్ది జల్ది తినోరి. రైట్ త్రీ చలో కమాన్ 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 కమాన్.
చికెన్ బుక్కకి వైరస్ వచ్చిందంట చూసి తిను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
తినరే జల్ది. అరే నువ్వు తిను, నీకు మాటలలో పెట్టి వాళ్ళు తింటున్నారు అంటే.
అయినా ఎట్లనైనా
కమాన్ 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 కమాన్.
Water water
water ఇస్తా, వాటర్ జల్ది, వాటర్ వాటర్ తీసుకో సన్ని.
ఇయ్యొద్దు, మేము తాగుతున్నాం వాటర్.
ఏ లే లే. సో గైస్ చూస్తున్నారు కదా, Benhur అయితే ఇక గెలుపుకి దగ్గరలో ఉన్నాడు. ఆ హారిక కొంచెం ఉంది ప్లేట్లో, హారిక దెబ్బ దెబ్బ తినేస్తుంది. సో Benhur అయితే చాలా దగ్గరలో ఉన్నాడు.
సపోర్ట్ చేస్తున్నాం.
నేను కూడా బెనర్కే సపోర్ట్ చేస్తున్నా. సో గైస్ నెక్స్ట్ లెవెల్ అనుకోరి, ఈ ఎక్సైట్మెంటే వేరు ఉంటుంది అనమాట. సో మావాడు గెలుపు, మావాడు మా మావాడు ఏయ్.
అన్నం వేసిన తినాలన్నా.
ఆ, లే, లే, ఏ, ఆ, లే.
మంచిగా ఆడటం చెడగొడుతుంది.
ఆ.
నేను ఎక్కువ తినాలన్నా, పెద్ద అయినా కదా, కొంచెం కొంచెం ఎందుకు తింటున్నావు?
నువ్వు తినమ్మా. సో గైస్, అది మా ఆ గెలుపుకి హ్యాపీనెస్ వేరు ఉంటుంది అనమాట. సో Benhur ఇప్పుడు చూడండి, ఆల్రెడీ రెండు రెండే ముద్దలు ఉన్నాయి బెనర్కి, మీరు మొత్తం చూడొచ్చు.
కాదు.
బాగుంది.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి ఇప్పుడైతే ప్రెసెంట్.
ఎందుకు కుక్క లెక్క తింటుండు?
సో గైస్ మీరు జూమ్ చేసి కూడా చూడొచ్చు, Benhur ప్లేట్లో అయితే మొత్తం అయితే అన్నం అయిపోయింది.
మన చైన్ మనకే.
ఆ, మన చైన్ మనకే వచ్చేసింది. Benhur నాకు తెలుసు ఎప్పుడైనా గెలిపిస్తాడు నాకని.
గెలిపిస్తాడు. అన్నం కొంచెం వేసిన నీటి మని సపోర్ట్ చేస్తున్నాం మెల్లగా.
ఏంది అందరికన్నా ఎక్కువ అయినా
మీ ఇద్దరు ప్లేట్ కంటే ఎక్కువ నా ప్లేట్ అన్నం.
అయితే మళ్ళీ
ఇద్దరు ప్లేట్ అంటే నా ప్లేట్
నన్ను ఎందుకన్నా అన్నం బిర్యానీ ఎప్పుడు తినలే, ఎప్పుడు తింటే గంతగానం పెట్టుకుంటున్నావు ఎందుకు?
తినని రాదు, తిన్నాక ఆయనకే తెలుస్తుంది.
నీకు నచ్చింది కదా నా తిను, నువ్వు తిన.
ఓడిపోయారు ఓడిపోయారు, నువ్వే గెలిచినావు. దా.
నువ్వే గెలిచినావు.
ఇప్పుడు దా, ఇప్పుడు మజా వస్తుంది దా.
దా.
కొంచెం మనం ఆడదాకా వచ్చేద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
గెలిచేసినాం, చేయగొట్టే చేయగొట్టే థమ్స్అప్ కూడా వస్తుంది.
ముక్క కూడా తినాలా అమ్మ? చీటింగ్. ముక్క
చేయగడుకోదా. సో గైస్ చూసురా, ఇప్పుడు Benhur అయితే తినేసిండు అనమాట. సో మన మన ఆ, దా దా మన కుక్క ఎట్లా తింటుంది Benhur సేమ్ అట్లా తినేసిండు.
అమ్మాయి ఏం టార్చర్.
అన్న నీకోసం తిన్నానా?
ఆ, నా కోసం ఆ, రా రా తమ్ముడు నేను రా, చేయగడుకోదా మనం థమ్స్అప్ తాగోసాం దా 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 థమ్స్అప్ తాగుదాం దా.
అన్న కోసం థమ్స్ అప్ కూడా తాగు, దాని తర్వాత కూడా.
సో Benhur Benhur గురించి అలా ఒక గంట నేను మాట్లాడబోతున్నా, ఎందుకంటే బెనర్కి ఫస్ట్ ఈడికెళ్ళి మన ఏదైనా షాప్కి తీసుకొని సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనము Benhur అయితే గెలిచేసిండు అనమాట. సో బెనర్కి ఆ, దా.
ఫస్ట్ మనమే ఉంటాం మళ్ళా. డౌట్ లేదు.
దా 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 నీళ్ళుగా థమ్స్అప్ తాపిస్తా దా.
లేవు నీళ్ళు లేవు, థమ్స్ అప్ వేసి.
దా దా.
గొంతులో అన్నం ఉందన్న.
ఇచ్చేయి, నీళ్ళు ఇచ్చేయి, నీళ్ళు ఇచ్చేయి. కరగా లోపల పోవాలా, లోపల పోతేనే మజా ఉంటుంది. దాదా జల్లిరా జల్లిరా.
అరే ఇంకా బిర్యానీ ఉంది.
ఆ బిర్యానీ మళ్ళీ వచ్చి తిందు, కానీ నీ గురించి ఒక మంచి థమ్స్అప్ అయితే తెప్పించేసా. ప్రెసెంట్ అయితే మీరు చూడొచ్చు గాయస్.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
సో గాయస్ చూస్తున్నారు కదా, పులి బిడ్డ అయితే వచ్చేసింది అనమాట. సో తినేసి మా గోల్డ్ చైన్ కాపాడిండు.
థమ్స్అప్ తాగితే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇజ్జత్ కాపాడిండు.
ఆ, ఇజ్జత్ కాపాడిండు దా.
కాదు.
స్పందన హారిక జల్లు వచ్చేరి ఓడిపోయారు.
అన్న బిర్యానీ తిన్నాక థమ్స్అప్ తాగితే ఆ మజానే వేరే ఉంటుంది.
ఆ, దా.
ఇంకా
దా, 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 ఇక్కడ రా, ఆడ Benhur పులిని చూపి. సో గైస్ బిర్యానీ అయితే తినేసిన తర్వాత మంచి జబర్దస్త్ ఇప్పుడు థమ్స్అప్ తాపియానికి అయితే మనం ప్రెజెంట్ తీసుకో.
అన్న చాలా మెచ్చుకుంటుండే అన్న.
ఇప్పుడు అలాగే ఉంటదా?
గులాబ్ జాములు తిందాం.
గులాబ్ జామున్ కూడా తెప్పిస్తా. ఎట్లా ఏమైంది? ఆ? ఏమైంది ముఖం చేంజ్ అవుతుంది ఏంది బెనర్కి?
రెడీగా ఉండండి.
బిర్యానీ కాదు, దాంట్లో లూజ్ మోషన్స్ ఉన్నాయి.
అరే నీ అబ్బా.
ఇగో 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 దాంట్లో లూజ్ మోషన్స్ గోలీ వేసినాం. ఇప్పుడైతే నీకు వదలమన్నమాట. నువ్వు బాత్రూమ్ పోయినా ఇటు పోయినా ఇప్పుడు గుర్ర అంటే రెండు నిమిషాల ఏమంటలే ఇప్పుడు అంటే నడు.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి.
వదిలానా ఎందుకు పట్టుకున్నా?
లే, పట్టుకో అంటది నడువు కొంచెంసేపు ఆగు.
Thums Up Thums Up
Thums Up వస్తుంది. ముఖం చేంజ్ అయింది, కొంచెం ముఖం చేంజ్ అయింది. ఇటు చూడండి గాయస్, నిజంగానే వేసిన. ఇగో ఒక్కటి కాదు రెండు గోళీలు వేసిన, లూజ్ మోషన్స్ గోళీ రెండు వేసిన.
బక్కా అయిపోతా బో బాయ్.
ఇప్పుడు
కనిపించేది మీరింతవరకు చూడనిది.
థమ్స్ అప్ తెప్పియా నన్ను ఫస్ట్. అరే ఎందుకన్నా నువ్వు?
ఆ, ఎందుకన్నా అంటే అది అట్లా అవుతుంది. థమ్స్ అప్ వదిలే, ఇది ఎట్లుంది? గురుగురు అంటుందా అంటుందా గురుగురు?
ఇగో అన్న ఆగురా నానా.
వద్దు. అరే అరే
Ding ding.
Bathroom డారమోయ్. పోనీ అట్లే. సో గైస్ ఇక్కడ చూస్తురుగా Benhur మీదకి వెళ్ళి తీయాలా వీడియో? ఆ, ఏమైంది? పోయిండు ఆడదాకా పోయిన తర్వాత వానికి వాని మిషన్ పెద్దగా ఉందేమో, కొంచెం లేట్ అయింది వానికి.
ఏ డోర్ పెట్టేదన్న బయటికి పిలిపించి.
ఏమైంది, ఎట్లుంది?
బాగుందా?
Benhur. సో గైస్ చూస్తురా, బెనర్కి అయితే పని అయిపోయింది, మిషన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ప్రెసెంట్ అయితే ఇగో ఒకళ్ళకి పంపించి గులాబ్ జామున్ తెప్పి, ఎందుకంటే రెండు గోళీలు వేసి.
ఏం కాదు, ఒక అర్ధ గంట.
Harsha Harsha. So guys finally చూస్తారు కదా, నెక్స్ట్ లెవెల్.
అల్లకెళ్ళి రెండు రెండు ముద్దలు వీళ్ళిద్దరు కూడా వేసుకున్నాను.
లే ఈమె తీసేసింది.
పక్కన పెట్టినాం కదా మేము తెలివితో.
గులాబ్ జామున్ ఉందే పో.
జల్ది పో.
కాలా జామున్ ఒక నాలుగు తీసుకురా. మీదికెళ్ళి కాదు దుకాణం నుంచి తీసుకురా.
ఐదు ఐదు.
ఇగో నా ఫోన్ తీసుకో. Sweet shop.
మరి ఏడ దొరుకుతాయి?
ప్రే ప్రేమల పిచ్చోడు అయిపోయి గులాబ్ జామున్ ఏడు దొరుకుతాయి కూడా దొరుకుతాయి.
ప్రేమ అనే ఒక పిచ్చి.
So guys next level revenge అనమాట ఇది. చాలా ఇది ఒక ఎక్సైట్మెంట్ వేరుంటుంది, హ్యాపీనెస్.
పరిణయం, అన్నాటు పరిణయం. నీకైతే మంచి అనిపిస్తుంది కదా అన్న, మంచి అనిపిస్తుంది కదా.
వచ్చిండా?
వాటర్ సౌండ్ వస్తుంది.
సో గైజ్ ప్రెసెంట్ అయితే దా Benhur
ఎలా ఉన్నాయి?
Benhur ఎట్లుంది బిర్యానీ? ఇంత గలీజా కాదుగా నువ్వు, మళ్ళా అన్నము పెట్టంగానే దబా దబా.
ఎట్లుంది? జల్దీ చెప్పు రివ్యూ.
ఏమైంది, ఎట్లుంది Benhur? How is the day? Benhur మాట్లాడు.
జల్దీ చెప్పు.
జరసేపు ఆగురా నా ప్లీజ్.
ఏం ఆగాల?
అరే ఏమన్నా వీళ్ళకి వేయలేరా? నా కొనికి వేసినావా?
ఎవరు వాళ్ళు వాళ్ళు నువ్వు ముద్ద వేసినావు కదా, ఏంగానే తీసేసిరు, అప్పుడే డౌట్ రావాలా.
వీడేంటి పిచ్చి బత్తాయిలా ఉన్నాడు?
ఎట్లుంది సర్క్యులేషన్?
అన్నా అయితలేదా?
అయితలేదా? ఎందుకు అయితలేదు? ఎందుకు ఏమైంది?
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
ఎట్లుంది?
అరే జరసేపు ఆగురా.
నువ్వు కూర్చోవాలి.
కూర్చో కూర్చో. అరే సో గైజ్ మళ్ళీ ఒకసారి ఇది వచ్చేసి సెకండ్ టైం మేము టోటల్ కౌంటింగ్ అనేది పెడతా. వన్ డే వీడియో అయినా పర్వాలేదు, ఈ ఫీలింగే వేరు తప్ప. సో గైజ్ ఇప్పుడు బెనర్తోనైతే మనం మాట్లాడొచ్చు. మనం సైట్కి అయితే వచ్చేసినాము. బెనర్ గారు ఎట్లున్నారు?
అన్నా వద్దానా?
పైకి వచ్చి వీడియో తీస్తారు బెనరన్నా.
అరే వద్దు, మీకు వేసే అప్పుడు అర్థమవుతుంది మీకు.
మాకు వేస్తే అంటే మేము తిని తిని ఇక్కడ దాకా వచ్చినాం. మేము ఇట్లా ఓవర్ అంటే వాళ్ళ ఇంట్లో పోయి ఇట్లా తినాము. సో గాయస్ చూస్తుంటే మనకి అది ఏమంటారు, ఆ సౌండ్ కాదు, అది అది భూకంపం వచ్చింది అనమాట. సో అది ఆ షేక్ అయ్యేసరికి మేము షేక్ అయ్యి బయటికి వచ్చినాం. సో ఇప్పుడైతే మళ్ళా ఆ విజిట్ అయితే చేద్దాం అనుకుంటున్నా, కానీ నేను చాలా రిస్క్ ఉంది, చాలా మీ కేవలం మీ గురించి మీకు అంటే అక్కడ ఎంటర్టైన్మెంట్ ఇయ్యనికి అండ్ ఆడ ఏ సిచ్యువేషన్ నడుస్తుంది, ఎట్లున్నాడు క్యాండిడేట్ అనేది మనం చెక్ చేయడానికి పోతున్నాం. ప్రెసెంట్ మళ్ళీ ఒకసారి మీ గురించి ధైర్యం చేసుకొని నేను పోతున్నా. అబ్బా వచ్చేసింది వచ్చేసింది guys.
Final match.
So so present మీకు ఎట్లుంది సార్? ఈయనే ఈయనే ఉంటే ఎట్లా మీకు ఆ వాసన వస్తలేదా? ఛీ మాకు వచ్చిన అగో బాబా బాబా బాబా. సో గైస్
నన్ను పోటీ పోటీ అంటే వచ్చినా ఇట్లా చేస్తావా?
పోటీ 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 బై పోటీ. ఏమైంది, ఎట్లుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది? సో చాలా అంటే కడుపులో ఎట్లా అంటుంది, గడుగుడు గుడుగుడు అంటుందా, డుడ్డు డుడ్డు అంటుందా, ఎట్లా అంటుంది? చెప్పండి.
కడుపంతా వస్తుంది.
ఈడ ఎమోషనల్ మ్యూజిక్ వేయండి. ఇంకా చెప్పండి చెప్పండి.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఎట్లుంటది ఏంది అనేది కడుపులో గుర్ర అంటున్నా డుర్ర అంటున్నా అని తెలియాలి కదా.
అరే మీరు గుర్రేనా నా ఇంకా రాకరి చేసే వదిలేరు ఒక గంట సేపు.
ఏడ వదిలేయాలా మీకు? గులాబ్ జామున్ తెప్పిస్తున్నా, ఆగకు. మళ్ళా పోతుడు, మళ్ళా పోతుడు.
చీచి అని చేయదు.
సో గైస్ మళ్ళా పో లోపల, మళ్ళా పో, మళ్ళా పో, మళ్ళా పో, లోపల పో, లోపల పో. గైస్ గులాబ్ జామున్ కూడా తెప్పించేసినాం మా దగ్గర. మంచి చెడుతో పాటు మంచి కూడా ఉంటాయి, జాగ్రత్త కూడా చూసుకుంటాం.
మంచి కూడా ఉంటది.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనకి వాడు మూడోసారి ఇది లోపల పోవడం.
బెన్నరన్నా
బాత్రూంలోనే తినిపిస్తావా అన్న?
బాత్రూంలో మీరు గులాబ్ జామున్ ఎవరైనా తిన్నారో తినలేదో ఏమో కానీ Benhur అయితే బాత్రూంలో కూడా తినేస్తాడు గులాబ్ జామున్. బయటిగానే తీసుకుపోతున్నా. Benhur, ఈ థర్డ్ థర్డ్ రౌండ్ ఎట్లుంది మీకు?
జర రిలీఫ్ ఉంది.
రిలీఫ్ ఉందా? గులాబ్ జామున్ తినేస్తే మీరు గులాబ్ జామున్ వానికి అట్లా చేయొద్దు.
ఏ ఓపెన్ చేస్తే
అరే మేము కూడా పార్టిసిపేట్ చేసినాం, మాకు కూడా ఇవ్వాలి కదా గులాబ్ జామ్.
అరే ఇస్తా ఆయనకే.
ఇస్తాం ఆగు.
ఓపెన్ చేయ అయితే ఏ నన్ను అన్న చెప్తాను ఇస్తా అందరికి.
ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు.
సో గైజ్ ఇప్పుడైతే మన మళ్ళీ అయితే వచ్చేసినాం. ఏమైంది Benhur? ఒక రెండు మాటలు మీరు స్పందిస్తారని మేము కోరుకుంటున్నాం. ఈడ
బెన్నరన్నా దా.
ఇలా స్పందించేటట్లు ఏమన్నా
ఈడ స్పందించడానికి స్పందన ఉంది ఈడ.
అలా స్పందన స్పందించి ఏందన్నా ఇది?
ఏమైంది ఏమైంది?
అమ్మా అంటున్నా నేను ఫస్ట్ బయటికి.
సో గైస్ మళ్ళా భూకంపం వచ్చిందనమాట. బా అయినా కానీ కడుపు సాఫ్ అవుతుంది దీనివల్ల, ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మనం వారము నెలకు ఒకసారి అట్లా చేసుకోవాలి.
అందుకే నీకు రేపు వేస్తా అంటున్నాం అన్న.
మజాక్ చేస్తున్నావు.
So yeah Benhur, how is that? How how ఏమైంది ఏమైంది ఏమైంది?
నాకు నమ్మకం లేదు.
ఇగో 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 ఇగో
ఆయన తినడైతే మేము తినేస్తాం.
నమ్మకం వచ్చిందా తినిగా నువ్వు కూడా.
అంతేనా అరికాక?
అది కూడా ఇంకోటి ఇదే మింగే, తినకు మింగే.
మింగు
సో గైస్ ఈడ మనం ఫైనల్లీ మీరు చూస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఏ బాబు మీరు నడు.
వద్దునైనా మీకు మీ వీడియోలో ఒక దండం.
ఇర్ఫాన్ టుడ్డి టుడ్డిగా చిచి బోలో బోలో ఇట్లా ఇట్లా అంటున్నాడు.
జీగాయ్ జీ
సో గైస్ సో ఏం లేదు, గులాబ్ జామున్ తిన్నాం, కొంచెం మంచిగా అవుతుంది, టెన్షన్ పడకు.
నాకు మళ్ళా గుడుగుడు అంటుందన్న, మళ్ళా పోవాలి ఇప్పుడు నేను.
పండుకొని అన్న.
పో. అగో Benhur ఏమైంది? మమ్మీ మోషన్ గోల్ వేసిర్రు బెనర్కి.
ఏమైంది? మోషన్ గోలు వేసిర్రు.
ఇక ఇద్దరు ఆకే బోలో, ఇద్దరు ఆకే బోలో, ఇద్దరు ఆకే బోలో. ఏ Benhur ఇక ఏ చీచి అంటున్నాడు, చీచి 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 బోలో.
అన్న బెన్నర్కి భయపడుతుండు నువ్వు అడ్డప్పటి నుంచి.
దా
ఏడికన్నా ఇంకేడికి తీసుకోతావు అన్న? ఏం చేసావన్నా?
కూర్చో, రెండు నిమిషాలు కూర్చో, మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
ఒరుగుతానా, నాకు అయితలేదు.
అరే కూర్చోవా, ఏడబోతావు?
వద్దు వద్దు వద్దు.
సో గైస్ ఫైనల్ అయితే మీరు చూస్తారు కదా, బెనర్కి అయితే మన గులాబ్ జామున్ వేసేసినాం, అన్నీ వేసేసినాం. ఏమైంది? సో గైస్
ఇది వాళ్ళటి వారత విశేషం.
వారత విశేషం మళ్ళీ ఒకసారి విశేషం లోపల పోతుంది విశేషం ఇది. మళ్ళా ఏడ పోవాలా?
అరే ఏందన్నా
తీద్దాం తీద్దాం, ఏం కాదు, తీసే తీసే అన్న తీసే.
సో గైస్ ఇది ఒకటి కాదు, దీంట్లో చాలా కంటెంట్స్ కూడా ఉన్నాయి. మీకు ఇవాళ Benhur పార్టీకి అయితే పోయినా అనమాట. సో ఇది కాకుండా నేను నెక్స్ట్ మీరు బేస్ అయ్యి కామెంట్లు పెట్టర్రి, ఆ కామెంట్ మీద కూడా నేను మీకు రిపోర్ట్ ఇస్తూ ఉంటా. నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ imran Anna పైన మోషన్స్ గోళీ వేసేద్దాం అనుకో, అయిపోతుంది.
ఓ గాడ్ గివ్ మీ ఎంతమంది చేయమంటారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, Benhur మీద చేస్తా. సో గైస్ మళ్ళీ వచ్చేసినాడు ఒకసారి చూడండి.
ఏయ్
సో ఇదైతే ఫోర్త్ టైం అనమాట. సో
ఏ ఫోర్త్ టైం లేదు, ఏం లేదు ఈసారి ఏం కాలే. ఏయ్.
సో ఈసారి అయితే ఏం కాలే అంట ప్రెజెంట్ అయితే. సో గైస్ ఫైనల్ చూసి కదా, చలో రైట్, బాయ్ బాయ్.